మెస్సీ ఫీవర్ తో హైదరాబాద్ ఊగిపోతోంది. మెస్సీ క్రేజ్ తో హైదరాబాదీ ఫ్యాన్స్ లో పూనకాలు లోడ్ అవుతున్నాయి. రేపు మెస్సీతో సీఎం revanth reddy ఆడబోయే ఫ్రెండ్లీ ఫుట్బాల్ మ్యాచ్ కోసం ఉప్పల్ స్టేడియం ముస్తాబైపోయింది. కలర్ఫుల్ లైటింగ్స్ తో స్టేడియం మెరిసిపోతోంది. ఎటు చూసినా ఫుల్ వైబ్రేషన్ జనరేట్ అవుతోంది. ఇక రేపు రాత్రి ఏడు గంటల నుంచి ఉప్పల్ స్టేడియంలో మెస్సీ మాయ కనిపించబోతోంది. మెస్సీ మ్యాచ్ కోసం ఉప్పల్ స్టేడియం ని ఎలా డిసైడ్ చేశారనే దానిపై పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ శ్రవణ్ అందిస్తారు.
ఉప్పల్ స్టేడియంలో జరిగే మెస్సీ మ్యాచ్కి సంబంధించి ఏర్పాట్లు చాలా చకచకా జరిగిపోతున్నాయి. అండ్ మెస్సీతో స్టాండర్డ్కి తగ్గట్టుగా ఉప్పల్ స్టేడియాన్ని చాలా గ్రాండ్గా, చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారు. చూడొచ్చు ఆ లైటింగ్స్, ఆ వైబ్రేషన్ ఎలా ఉందంటే ఒక స్పోర్టీ వైబ్రేషన్ ఉంది, చాలా ఎంటర్టైన్మెంట్ వైబ్రేషన్ ఉంది. దానికి తగ్గట్టు చూశారు కదా, మొత్తం రకరకాల కలర్ఫుల్ లైట్స్తోని పూర్తిగా కూడా స్టేడియాన్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. ఎందుకంటే మెస్సీ హైదరాబాద్ రావటం, మెస్సీ హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో ఫుట్బాల్ మ్యాచ్ ఆడటము చాలా పెద్ద గ్రేట్ థింగ్గా చెప్పాలి. And more over Messi football మ్యాచ్లో సీఎం revanth reddy కూడా పార్టిసిపేట్ చేయడం, సీఎం revanth reddy మెస్సీతో పాటు ఫుట్బాల్ మ్యాచ్ ఆడుతున్న నేపథ్యంలో కూడా ఇది చాలా పెద్ద గ్రాండ్ సెలబ్రేషన్గా చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతానికి ఇది ఫుట్బాల్ మ్యాచ్ మాత్రమే కాదు, దానికంటే ముందు చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో కేడెన్ శర్మ, హైదరాబాదీ అయిన కేడెన్ శర్మ పర్ఫార్మెన్స్ చూడొచ్చు. హైదరాబాద్ స్ట్రీట్ సెలబ్రిటీ అంటూ చాలా ఫేమస్ అయ్యాడు ఎంటీవీ హసల్ ప్రోగ్రామ్ ప్రోగ్రాంలో. అతను ఇప్పుడు మెయిన్ స్టేజ్ ఎక్కడైతే చూస్తున్నామో ఇక్కడ మెయిన్ స్టేజ్లో అక్కడ చూడొచ్చు మనం ఫుట్బాల్కి సంబంధించిన గోల్స్ ఉన్నాయి. సో అక్కడ ఈ ఇక్కడ ఒకటి ఉంది గోల్, అక్కడ ఒకటి ఉంది. ఈ రెండింటి మధ్యలోనే ఇప్పుడు మెస్సీ అలాగే C M Revanth Reddy football match ఆడబోతున్నారు. And match కంటే ముందు చాలా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. Full on full full load Keden Sharma పర్ఫార్మెన్స్లు, singing పర్ఫార్మెన్స్లు, dance పర్ఫార్మెన్స్లు, పెద్ద పెద్ద సెలబ్రిటీ సింగర్స్తోని కూడా ఇక్కడ ప్రోగ్రామ్స్ చేస్తున్న నేపథ్యంలో గ్రాండ్ సెలబ్రేషన్స్ జరగబోతున్నాయి. ఇది ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్. ఇంటర్నేషనల్ ఈవెంట్కి తగ్గట్టుగా గ్రౌండ్ వైబ్రేషన్ చూస్తుంటేనే ఆల్రెడీ మెస్సీ మ్యాచ్ జరుగుతుందా అన్నంత ఎంకరేజ్మెంట్, చాలా ఉత్సాహం వస్తుంది. ఇక మెస్సీ మ్యాచ్ జరుగుతున్నప్పుడు చూస్తే మాత్రం దానికంటే ముందు జరిగే ఎంటర్టైన్మెంట్ మ్యాచ్లను, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలను, సింగింగ్, డాన్సింగ్ ప్రోగ్రామ్ చూస్తుంటే డెఫినెట్లీ వావ్ అనే ఫ్యాక్టర్ ఉప్పల్ స్టేడియంలో రాబోతోంది. సో విత్ కెమెరా పర్సన్ వెంకట స్వామితో Shravan, T V nine, Uppal stadium, Hyderabad.